మెదక్ జిల్లా టేక్మాల్ మండలం వెంకటాపురంలో జరిగిన కారు సజీవ దహనం కేసులో కొత్త ట్విస్ట్ నెలకొంది. సెక్రటేరియట్ ఉద్యోగి ధర్మానాయక్ ఇన్సూరెన్స్ డబ్బుల కోసం డ్రైవర్ను హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ నెల తొమ్మిదిన కారులో ప్రమాదవశాత్తు ధర్మ చనిపోయినట్లు నాటకమాడినట్లు పోలీసులు తేల్చారు. ప్రమాద స్థలంలో పెట్రోల్ డబ్బా దొరకడంతో కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు లోతుగా దాన్ని దర్యాప్తు చేశారు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ధర్మ స్కెచ్ వేసినట్లు పోలీసులు అనుమానించారు. ధర్మాను అదుపులోకి తీసుకుని అతనిపై కేసు నమోదు చేశారు.
ఆపుతున్నారు అన్నది వెరిఫై చేపిస్తాం. రేపు చెప్తాము.
ధర్మ.
ధర్మ అది బతికే ఉన్నాడు ఆయన అని అదుపులోకి తీసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు మేడం.
ఉమ్.
ఇద్దరు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు
ఆహా. రేపు చెప్తాము. ఆ, అది అన్నీ మీ చాలా మంది ఇది చేస్తున్నారు.
మేడం.
రేపు చెప్తాను. రేపు ప్రెస్ మీట్ ఉంది
రేపు హెడ్ క్వార్టర్ మేడం.
హెడ్ క్వార్టర్లో. చేసింది కదా, మీకు బతికి ఉన్నాడు and we have taken him into custody.